హాయ్ అండి, ఈరోజు మీకు చామకూరతోటి ఒక రెసిపీ చూపించాలని వచ్చాను. సమ్మర్ వెళ్ళిపోయింది కదండి, సమ్మర్ బై రెయినీ సీజన్ వచ్చింది కదా. ఈ రెయినీ సీజన్లో ఎక్కువగా దొరికేది చామకూర అనమాట. ఈ చామకూరతోటి మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తాను, అదే చామకూర పొట్లాలు. ఈ చామకూర పొట్లాలు ఎంతమందికి తెలుసో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా చామకూరలను అయితే ఫస్ట్ బాగా శుభ్రంగా కడుక్కొని నీళ్ళల్లో పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో శనగపిండి తీసుకోవాలి. శనగపిండిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి, కొంచెం ఓమా, చాట్ మసాలా, నిమ్ముప్పు, నిమ్ముప్పు లేని వాళ్ళు నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. వీటిని అన్నిటిని మంచిగా కలిపిన తర్వాత నీటితోటి బజ్జీల పిండిలాగా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఈ చామకూర ఆకులను ఒక్కొక్క ఆకు తీసుకొని ఈ పిండి మిశ్రమాన్ని ఆకుపై రుద్దాలి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఆకు పెట్టాలి. ఆ విధంగా మనకి ఎంత లావు కావాలనుకుంటే అన్ని ఆకులు పెట్టుకుంటూ పిండిని అయితే రుద్ది ఆ ఆకులని రోల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ విధంగా అన్నీ కూడా మనము రోల్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత జాలి గిన్నెలు ఉంటాయి కదా, ఆ జాలి గిన్నెలో పెట్టేసేసి ఆవిరి పైన ఉడికించుకోవాలి. కింద గిన్నెలో నీళ్ళు పోసేసి ఇవన్నీ కూడా జాలి గిన్నెలో పెట్టేసి జాలి గిన్నె అనేది నీటి పైన పెట్టి మనము ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఉడికిన తర్వాత వీటిని మనకి ఎంత పీసెస్ కావాలో అంత పీసెస్ లాగా కట్ చేసుకొని వాటిని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై వద్దనుకున్న వాళ్ళు ఎయిర్ ఫ్రైయర్ ఉంటే ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేయొచ్చండి. ఎయిర్ ఫ్రైయర్లో అయితే వితౌట్ ఆయిల్ తోటి చాలా బాగా వస్తాయి. నేనైతే అదే విధంగా చేస్తాను. ఈ రెసిపీ చేసుకొని ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.